భుజానికి సంబంధించి మనం కామన్గా చూసే సమస్యలు ఏమిటంటే frozen shoulder అంటాం. చాలా కామన్గా ఉంటుంది frozen shoulder అనేది. ఇది ఎక్కువగా డయాబెటిక్ పేషెంట్లో కనిపిస్తుంటుంది. ఈ frozen shoulder ఏమవుతుందంటే జాయింట్ క్రమేపీ బిగుసుకుపోతుంది. దీన్ని ఫ్రీజ్ అయిపోయింది, జాయింట్ ఫ్రీజ్ అయింది లేదా frozen shoulder అంటాం. ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అండ్ నెలల తరబడి పేషెంట్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, భుజానికి సంబంధించి డిస్లొకేషన్ అంటాం. అంటే మనం ఈ జాయింట్ ఏదైతుందో అది జారిపోతుంది కొంతమందికి. ఇది ఎక్కువగా యువకుల్లో కనిపిస్తుంటుంది. ఈ 15 years, 20 years, 25 years వయసు ఉన్న వాళ్ళు, ఈ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు అలాంటిలో ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళలో తరచుగా భుజం జారిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ భుజానికి సంబంధించిన రొటేటర్ కఫ్ మజిల్ టేర్స్ అంటాం. అంటే భుజంలో ఉండే మజిల్స్, ఈ భుజాన్ని రొటేట్ చేసే మజిల్స్ ఉంటాయి, దాన్ని రొటేటర్ కఫ్ మజిల్స్ అంటాం. ఇవి డ్యామేజ్ అవుతుంటాయి. ఈ డ్యామేజ్ కూడా భుజానికి పెయిన్ కలుగజేయడం, అలాగే చేయి మూమెంట్స్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. ఇది కాకుండా 60 ఏళ్ళు 70 ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఈ భుజం అరుగుదల, జాయింట్ ఆర్థరైటిస్ అంటాం, shoulder ఆర్థరైటిస్ అంటాం. అంటే చాలామందికి తెలియదు ఇది. ఓన్లీ మోకాలు చెప్పులు మాత్రం అరుగుతాయి అనుకుంటారు అందరూ, కానీ మోకాలతో పాటు మిగతా జాయింట్స్ కూడా అరగచ్చు, అదే shoulder కూడా అరగచ్చు. దీన్ని shoulder ఆర్థరైటిస్ అంటాం. ఈ రకమైన పేషెంట్స్ భుజానికి సంబంధించిన నొప్పులతో ఎక్కువగా వస్తుంటారు. వీరిలో మెజారిటీ 90% ఆఫ్ the పేషెంట్స్కి మనం సింపుల్ ఎండోస్కోపీ లేదా ఆర్థ్రోస్కోపీ విధానాలు మనం రిపేర్ చేయొచ్చు. అంటే జాయింట్ ఓపెన్ చేయకుండానే మన లేటెస్ట్ టెక్నాలజీస్లో భుజం మీద ఒక హాఫ్ మిల్లీమీటర్, ఒక 5 మిల్లీమీటర్ ఉండే చిన్న ఘాటు ద్వారా ఒక 5 మిల్లీమీటర్ సైజ్ ఉన్న కెమెరాని జాయింట్లో ప్రవేశపెట్టి దాంతో మనం వైద్యం చేయొచ్చు. ఇది లేటెస్ట్ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్. దీనివల్ల పేషెంట్కి పెయిన్ తక్కువగా ఉంటుంది, లోకల్ అనస్థీషియాలోనే ఆపరేషన్ చేసే అవకాశం ఉంటుంది. పేషెంట్ కూడా నెక్స్ట్ డేనే అంటే 24 అవర్స్ లేదా day care same day discharge అయ్యి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనివల్ల లాంగ్ టర్మ్ రికవరీ బెటర్గా ఉంటుంది, జాయింట్ ఫ్లెక్సిబిలిటీ బెటర్గా ఉంటుంది. చాలామంది పేషెంట్స్ తిరిగి వెయిట్ లిఫ్టింగ్ కావచ్చు, స్పోర్ట్స్ ఆడడం కావచ్చు, చక్కగా చేయగలుగుతారు. జాయింట్ బాగా డ్యామేజ్ అయ్యి లేదా అరిగిన పక్షంలో మనం చిన్న shoulder రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తాం, అంటే జాయింట్ మారుస్తుంటాం. దీనికి కూడా అధునాతన విధానంలో ఈ సర్జరీ ప్లానింగ్ సాఫ్ట్వేర్ అంటాం, బ్లూ ప్రింట్ టెక్నాలజీ అని చెప్పి, అదేవిధంగా వర్చువల్ ఇంప్లాంట్ పొజిషనింగ్ టెక్నాలజీ అని చెప్పి మనం ఆపరేషన్ చేయకుండా ముందనే ఈ పేషెంట్ యొక్క సిటీ స్కాన్ మనం సాఫ్ట్వేర్లో లోడ్ చేసి ఆ పేషెంట్కి ఏ సైజ్ జాయింట్ బెటర్గా సూట్ అవుతుంది, ఏ పొజిషన్లో పెడితే బెటర్ రిజల్ట్ ఉంటుందని మనం ముందుగానే అసెస్మెంట్ చేసి కంప్యూటర్ మీద మనం దాన్ని స్టడీ చేసి ఆ రకంగా సర్జరీని ఎగ్జిక్యూట్ చేయడం వల్ల మోర్ ప్రిసైజ్గా మనం సర్జరీ చేయగలుగుతాం. అండ్ పేషెంట్కి సేఫ్టీ పెరుగుతుంది, పేషెంట్ యొక్క రిజల్ట్ బెటర్గా ఉంటుంది, shoulder యొక్క మూమెంట్స్ అండ్ మనం రీప్లేస్ చేసిన జాయింట్ యొక్క మూమెంట్స్ బెటర్గా ఉంటాయి, పేషెంట్ ఫంక్షనల్ రిజల్ట్ బెటర్గా ఉంటుంది. దీని తర్వాత పేషెంట్ డ్రైవింగ్ చేసుకోవచ్చు, కొన్నిసార్లు light sporting act like golf లాంటివి ఆడుకోవచ్చు. ఇటువంటి అడ్వాన్స్మెంట్స్ అన్నీ ఇప్పుడు shoulder సర్జరీలు వచ్చున్నాయి. వీటికి సంబంధించి మనం ఈరోజు ఇక్కడ ఒక CME లేదా సదస్సుని కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ వయసు అనేది రకరకాల వయసుల వారికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
వయసు తక్కువ ఉండేవాళ్ళు, అంటే 25 ఏళ్ళు 30 ఏళ్ళ వయసు ఉండే వాళ్ళకి ఎక్కువగా shoulder డిస్లొకేషన్ అంటాం, ఇటువంటి సమస్య ఎక్కువ వస్తుంది, భుజం జారడం అనేది ఎక్కువ వస్తుంటుంది. మధ్య వయస్కుల్లో frozen shoulder అంటాం, అంటే జాయింట్ బిగుసుకుపోవడం ఇటువంటి సమస్య వస్తుంటుంది. వృద్ధాప్యంలో అంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఈ shoulder muscle tears, rotator cuff muscle tears కావచ్చు, అలాగే shoulder ఆర్థరైటిస్ అంటాం, shoulder జాయింట్ అరిగిపోవడం కావచ్చు, ఇది ఎక్కువ కనిపిస్తుంటుంది. అంటే రకరకాల వయసులో రకరకాల సమస్యలు ఏర్పడుతుంటాయి shoulder కి. భుజానికి సంబంధించి ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ రెగ్యులర్గా shoulder స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేస్తుండాలి. సో that వాళ్ళకి frozen shoulder అనేది ఏర్పడే అవకాశం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా 60 ఏళ్ళు 70 ఏళ్ళు పైబడిన వాళ్ళు హెవీ వెయిట్ లిఫ్టింగ్ అవాయిడ్ చేయడం మంచిది, వారిలో ఈ మజిల్ టేర్స్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక. అదేవిధంగా ఎవరికైనా shoulder pain వచ్చి ఏదైనా కారణం చేత 2-3 వారాలు మించి వారిని బాధిస్తున్నట్టయితే వారు ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్స్ని కలుసుకుంటే వాళ్ళు తగిన పరీక్షలు చేసి ఉన్న సమస్యను పరిష్కారం చేయొచ్చు. నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఈ డిస్లొకేషన్ ప్రాబ్లం కావచ్చు లేదా మజిల్ టేర్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, నెలల తరబడి నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ డ్యామేజ్ తీవ్రంగా మారి సింపుల్ ఎండోస్కోపిక్ రిపేర్లో అయ్యేదానికి మనం కొన్నిసార్లు మేజర్ సర్జరీస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఎవరికైనా భుజానికి సంబంధించిన నొప్పి 2-3 వారాల మించి ఉన్నట్టయితే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి తగిన వైద్యం చేయించుకోవడం మంచిది. అంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న అవేర్నెస్ వల్ల చాలామంది ఎర్లీ స్టేజ్లో వస్తున్నారు, కానీ ఎప్పటికి కూడా కొంతమంది 6 నెలలు పోయినాక, సంవత్సరం పోయినాక, 2 ఏళ్ళు పోయినాక కూడా వస్తున్నారు. ఇది పబ్లిక్ అవేర్నెస్ ఇంపార్టెంట్. భుజం సమస్యలు నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేయకుండా 2-3 వారాల మించి భుజాన్ని నొప్పితో బాధపడుతున్న పక్షంలో ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి తగిన వైద్యం చేయించుకోవాలి.